Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పదవ తరగతికి పదిలంగా ప్రత్యేక ప్రసంగ మాలికలో 10వ తరగతి భౌతిక శాస్త్రం ప్రశ్నపత్రం గురించి ప్రభుత్వ ఉన్నత పాఠశాల నెంబర్ 1 గెజిటెడ్ ఉపాధ్యాయులు ఎస్. చంద్రశేఖర్ విశ్లేషణ ఇప్పుడు మనం విందాం.
మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, 10వ తరగతికి సంబంధించినటువంటి పరీక్షల్లో భౌతిక రసాయన శాస్త్రం అనేది జనరల్ సైన్స్ మొదటి పేపర్గా ఉంటుంది. ఇది 40 మార్కులకు గాను గంటన్నర వ్యవధిలో మనం రాయాల్సినటువంటి పరీక్ష. దీంట్లో పార్ట్ ఏ, పార్ట్ బి అనేటటువంటి రెండు విభాగాలు ఉంటాయి. పార్ట్ ఏ విభాగంలో 3 సెక్షన్లు ఉంటాయి. ఈ 3 సెక్షన్లలో మొదటి సెక్షన్ అనేది అతి స్వల్ప సమాధాన ప్రశ్నలకు సంబంధించినటువంటిది. దీనికి 2 మార్కులు కేటాయించబడతాయి. సమాధానాన్ని 1 నుంచి 2 వాక్యాల్లో రాయాల్సి ఉంటుంది. ఈ సెక్షన్లో 3 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మూడింటికి కూడా సమాధానాలు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా రెండవ సెక్షన్లో స్వల్ప సమాధాన ప్రశ్నలు అనేటివి అడగడం జరుగుతుంది, షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్. ఈ విభాగంలో 3 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ 3 ప్రశ్నల్లో మూడింటికి కూడా సమాధానాల్ని రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని 4 నుంచి 5 వాక్యాల్లో రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడవ సెక్షన్, దీన్ని మనం లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్, దీర్ఘ సమాధాన ప్రశ్నలకు సంబంధించినటువంటి సెక్షన్గా చెప్తాం. దీంట్లో మొత్తం 3 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. కానీ విద్యార్థులు మీకు ఇష్టం వచ్చినటువంటి ఏవైనా 2 ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానాలు రాసేటప్పుడు 8 నుంచి 10 వాక్యాల్లో మనం సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఇది పార్ట్ ఏ. పార్ట్ ఏ అంతా కూడా 1 గంట 15 నిమిషాల్లో మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ బి విషయానికి వచ్చినట్టయితే 10 మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నపత్రము మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో కూడినటువంటి ప్రశ్నపత్రం అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నపత్రంలోనే మనం సమాధానాల్ని గుర్తించాల్సి ఉంటుంది. ప్రతి సరి అయినటువంటి సమాధానానికి ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. ఈ 10 ప్రశ్నలకు సమాధానాల్ని మనం 15 నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. పార్ట్ ఏ 1 గంట 15 నిమిషాల్లో, పార్ట్ బి 15 నిమిషాల్లో, మొత్తం 1 గంట 30 నిమిషాలు అంటే గంటన్నర వ్యవధిలో మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ గనక చూసినట్టయితే ఈ బ్లూ ప్రింట్లో మనకు పార్ట్ ఏ, పార్ట్ బి విభాగాలకు సంబంధించినటువంటి ప్రతి ప్రశ్నల్ని కూడా జనరల్ సైన్స్లో విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి 7 విద్యా ప్రమాణాలు ఉన్నప్పటికీ కూడా 6 విద్యా ప్రమాణాలకు సంబంధించినటువంటి ప్రశ్నల్ని మాత్రమే మనకు పబ్లిక్ ఎగ్జామినేషన్లో దానికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని అడిగి మనల్ని పరీక్షించడం అనేది జరుగుతుంది. సో దీంట్లో మొదట AS1 అంటే విషయావగాహన, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కు సంబంధించి దీనికి సంబంధించినటువంటి అకాడమిక్ స్టాండర్డ్గా మనం భావిస్తాం. ఎందుకంటే దీనికి 40% మార్కుల వెయిటేజ్ అనేది ఉంటుంది. అంటే మొత్తం ప్రశ్నపత్రంలో మనకు 18 మార్కుల ప్రశ్నలు ఈ అకాడమిక్ స్టాండర్డ్ నుంచే వస్తాయి. రెండోది AS2కు సంబంధించినటువంటివి, దీంట్లో మనకు 5%. ఇది మనకు ప్రశ్నించడం, పరికల్పనలు చేయడంకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. దీంట్లో సాధారణంగా ప్రశ్నించడం అనేది తరగతి గదిలోనే పూర్తవుతుంది కాబట్టి పరికల్పనలకు సంబంధించినటువంటి ప్రశ్నలు మాత్రమే ఇక్కడ మనకు పరీక్షించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అకాడమిక్ స్టాండర్డ్ 3 విద్యా ప్రమాణం 3 మనం ఎక్స్పెరిమెంటేషన్ అంటే ప్రయోగాలు నిర్వహించడం, దీనికి సంబంధించి కూడా 18% వెయిటేజ్ అనేది భారత్వం అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు పబ్లిక్ పరీక్షలో 9 మార్కులు అనేటివి అడగడం జరుగుతుంది. అదేవిధంగా AS4 academic standard 4 విద్యా ప్రమాణం 4, దీనికి సంబంధించి మనకు ఇక్కడ ప్రాజెక్టు పనులు, దాని తర్వాత సమాచార నైపుణ్యాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ప్రాజెక్టు పనులు మీరు ఫార్మేటివ్ అసెస్మెంట్లోనే పూర్తి చేస్తారు కాబట్టి సమాచార నైపుణ్యాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అంటే మీకు ఇక్కడ సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ సమాచారాన్ని ఆధారంగా చేసుకుని ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు 8% వెయిటేజ్ ఉంది. అంటే ప్రశ్నపత్రంలో 4 మార్కులకు సంబంధించిన ప్రశ్న అనేది దీంట్లో వస్తుంది. అదేవిధంగా అకాడమిక్ స్టాండర్డ్ 5 విద్యా ప్రమాణం 5కు సంబంధించి మనం బొమ్మలు గీయడానికి సంబంధించి బొమ్మల ద్వారా భావప్రసారంకు సంబంధించి అంటే కమ్యూనికేషన్ త్రూ డ్రాయింగ్ అనేటటువంటి అకాడమిక్ స్టాండర్డ్ ద్వారా మనం 15% వెయిటేజ్ అనేది దీనికి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకు 7 మార్కుల ప్రశ్నలు మనకు యాన్యువల్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో అడగడం జరుగుతుంది. దాని తర్వాత చివరిది అకాడమిక్ స్టాండర్డ్ 6 విద్యా ప్రమాణం 6కు సంబంధించి నిజ జీవిత వినియోగం, డైలీ లైఫ్ అప్లికేషన్స్, దీనికి సంబంధించి 14% భారత్వం అనేది వెయిటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనకు పబ్లిక్ పరీక్షలో దీనికి సంబంధించి 6 మార్కుల ప్రశ్నలు అనేటివి మనకు అడగడం జరుగుతుంది. మొత్తం ప్రశ్నపత్రం మనకు 40 + 6 మార్కుల లాంగ్ క్వశ్చన్ అనేది అదనంగా మనకు ఇవ్వడం ద్వారా 46 మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నపత్రం అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో మనం చూసినట్టయితే మనకి ఇచ్చినటువంటి బ్లూ ప్రింట్ నమూనాని గనక చూసినట్టయితే మనకు గతంలో వచ్చినటువంటి ప్రశ్నపత్రాల సరళిని మనం కనుక పరిశీలించి చూసినట్టయితే దీంట్లో మనం చూసినట్టయితే ఈ బ్లూ ప్రింట్ దీంట్లో మొదటి బ్లూ ప్రింట్లో మనం చూసినట్టయితే వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అంటే అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు AS2, AS3, AS6 నుంచి వస్తున్నాయి. అంటే పరికల్పనలకు సంబంధించి, ప్రయోగాలకు సంబంధించి, నిజ జీవిత వినియోగానికి సంబంధించిన ప్రశ్నలు మనకు వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ రూపంలో అడగడం జరుగుతుంది. అదే షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ స్వల్ప సమాధాన ప్రశ్నల్లో చూసినట్టయితే మనకిక్కడ AS1 నుంచి 1, AS4 నుంచి 1, AS6 నుంచి 1, అంటే విషయావగాహన నుంచి 1, దాని తర్వాత సమాచార నైపుణ్యాలకు సంబంధించి 1, దాని తర్వాత నిజ జీవిత వినియోగం నుంచి 1. అదేవిధంగా లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్, దీర్ఘ సమాధాన ప్రశ్నలు కనుక తీసుకున్నట్టయితే, సో దీంట్లో మనం చూసినట్టయితే AS1కు సంబంధించి 1 వస్తుంది, AS3 నుంచి 1 వస్తుంది, AS5 నుంచి 1 వస్తుంది. అంటే విషయావగాహన నుంచి 1 వస్తుంది, ప్రయోగాల నుంచి 1 వస్తుంది, బొమ్మలు గీయడం, బొమ్మల ద్వారా భావప్రసారం నుంచి 1, మొత్తం 3 ప్రశ్నలు అనేటివి వస్తాయి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, బహుళైచ్ఛిక ప్రశ్నలు తీసుకున్నట్టయితే 8 ప్రశ్నలు AS1 నుంచి వస్తాయి. దాని తర్వాత AS3 నుంచి 1 వస్తుంది, AS5 నుంచి 1 వస్తుంది. ఈ విధంగా మనకు బ్లూ ప్రింట్ అనేది గతం వరకు మనం చూసినటువంటి ప్రశ్న పత్రాల సరళిలో కనిపిస్తుంది. ఇటీవల మనం ఈ మధ్య జరిగినటువంటి కొన్ని పరీక్షల్లో మనం చూసినట్టయితే ప్రాక్టీస్ పరీక్షల్లో బ్లూ ప్రింట్లో కొన్ని మార్పులు అనేటివి కనబడ్డాయి. వాటిని కనుక ఒక్కసారి మనం చూసినట్టయితే, అంటే ఇక్కడ బ్లూ ప్రింట్ ఏ రూపంలోనైనా కూడా మనకు ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటిదంటే, మనం ఆ అకాడమిక్ స్టాండర్డ్కు కేటాయించబడ్డటువంటి పర్సంటేజ్ వెయిటేజ్ ఎంత ఉంది, దాని తర్వాత మార్కులు ఎన్ని ఉన్నాయి, అంతా కేటాయించబడ్డదా లేదా అనేది మాత్రమే మనం చూసుకోవాలి. ప్రశ్నల సరళి అనేది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ప్రశ్న పత్రాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు రెండో రకానికి చెందినటువంటి బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్లో AS2 నుంచి 1, AS3 నుంచి 1, AS5 నుంచి 1, అంటే పరికల్పనలకు సంబంధించినటువంటి ప్రశ్న 1, ప్రయోగాలకు సంబంధించినటువంటి ప్రశ్న 1, దాని తర్వాత బొమ్మలకు సంబంధించినటువంటి ప్రశ్న 1 వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్లో అడగడం జరుగుతుంది. షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్లో మనం తీసుకున్నట్టయితే మనకు AS4 నుంచి, అంటే మనకి ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ప్రశ్నలు, దీన్ని మనం 4 మార్కుల ప్రశ్నలుగా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనం బొమ్మలు గీయడం, దీనికి సంబంధించినటువంటి ప్రశ్న కూడా ఒకటి అడగడం జరుగుతుంది. అదేవిధంగా నిజ జీవిత వినియోగానికి సంబంధించి, నిజ జీవితంలో ఉపయోగాలకు సంబంధించి కూడా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం షార్ట్ ఆన్సర్ క్వశ్చన్కి సంబంధించి. లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్లో మనం తీసుకున్నట్టయితే AS2 నుంచి 2 లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ ఈ మధ్య మనం చూసినటువంటి బ్లూ ప్రింట్లో అడగడం జరిగింది ప్రాక్టీస్ టెస్ట్లో. అదేవిధంగా ఇంకొక ప్రశ్న అనేది ప్రయోగాల నుంచి అడగడం జరిగింది. అంటే మొత్తం 3 ప్రశ్నలు అడగడం జరిగింది. అదేవిధంగా మనకు part B multiple choice questions తీసుకున్నట్టయితే AS1 నుంచి 6 క్వశ్చన్లు, AS3 నుంచి 1 ప్రశ్న, AS5 నుంచి 1 ప్రశ్న, AS6 నుంచి 2 ప్రశ్నలు, మొత్తం 10 బహుళైచ్ఛిక ప్రశ్నలు మనకు పార్ట్ బి కింద అడగడం జరిగింది. కాబట్టి బ్లూ ప్రింట్లో ప్రశ్నల సరళి మారినప్పటికి కూడా భారత్వం మరియు కేటాయించబడ్డటువంటి మార్కులు అనేవి మారవు. ఇది విద్యార్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇప్పుడు మనము అకాడమిక్ స్టాండర్డ్ 1లో మనకు ఏ రకమైనటువంటి ప్రశ్నలు వస్తాయో ఒక్కసారి చూసినట్టయితే వివరించడం, ఎక్స్ప్లెయినింగ్కి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. మన టెక్స్ట్ బుక్లో మనం చూసినట్టయితే explain the formation of image by an object placed in front of a concave mirror అంటే ఒక పుటాకార దర్పణం ముందు వస్తువును ఉంచినప్పుడు ఏర్పడేటటువంటి ప్రతిబింబ లక్షణాలని వివరించండి. అదేవిధంగా అంటే ఒక రసాయన సమీకరణం వివరించేటటువంటి అంశాలు ఏంటివి. అదేవిధంగా explain the steps involved in balancing chemical equation with a suitable example. తగు ఉదాహరణ సహాయంతో ఏదైనా ఒక రసాయన చర్యని ఏ విధంగా మనం తుల్యం చేయాలో వివరించండి. అదేవిధంగా explain scattering in your own words. అదేవిధంగా explain the artificial rainbow with an activity. Explain line spectra. Explain Aufbau principle with an example. Explain ionization energy and its factor influencing ionization energy. అంటే ఈ విధంగా కృత్రిమ రెయిన్బోని మనం ఒక యాక్టివిటీ ద్వారా ఏ విధంగా మనం వివరిస్తామో దానికి సంబంధించినటువంటి విధానాన్ని మనం వివరించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆఫ్ బౌ నియమాన్ని ఒక ఉదాహరణతోటి వివరించాల్సి ఉంటుంది. అదేవిధంగా అయనీకరణ శక్తి అంటే ఏంటిది, దాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశాలు ఏంటి, వీటిని కూడా మనం వివరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా explain formation of ionic bond between Na+ and Cl-. Sodium మరియు క్లోరిన్ పరమాణువుల్లో అయనిక బంధం అనేది ఏ విధంగా ఏర్పడుతుందో వివరించండి. Why does overload occurs in a circuit? Explain. అంటే ఒక వలయం లోపల ఓవర్లోడ్ అనేది ఎందుకు ఏర్పడుతుందో వివరించండి. Explain construction and working of electric motor. అంటే విద్యుత్ మోటార్ యొక్క నిర్మాణము మరియు పనితీరును వివరించండి. Explain different methods of refining. అంటే శుద్ధి చేసేటటువంటి వివిధ రకాలైనటువంటి పద్ధతుల్ని వివరించండి. ఇట్లా మనకు explain concept of isomerism with an example. ఐసోమరిజంని ఒక ఉదాహరణ సహాయంతో వివరించండి. Explain sp3 hybridization with an example. sp3 సంకరీకరణంని ఒక ఉదాహరణ ద్వారా వివరించండి. సో ఇట్లా మనకు ఈ విధంగా వివరించండికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఉదాహరణలకు సంబంధించినటువంటి ప్రశ్నలు తీసుకున్నట్టయితే give any two examples each for exothermic, endothermic reaction. ఉష్ణమోచక ఉష్ణగ్రాహక చర్యకు రెండు ఉదాహరణలు ఇవ్వండి. Write an example reaction of base with non metal oxide. అంటే ఒక క్షారము నాన్ మెటల్ ఆక్సైడ్తో చర్య జరిపినప్పుడు జరిపేటటువంటి రసాయన చర్యను సూచించేటటువంటి సమీకరణాన్ని రాయండి. Give any two examples for covalent compounds. సమయోజనీయ బంధాన్ని కలిగి ఉన్నటువంటి అణువులకు రెండు ఉదాహరణలు ఇవ్వండి. Give any two examples for pyramidal shaped compounds. Pyramid ఆకృతి కలిగినటువంటి అణువులకు రెండు ఉదాహరణలు ఇవ్వండి. Write down the examples for amorphous forms of carbon allotropes. కార్బన్కు సంబంధించినటువంటి అస్ఫటిక రూపాంతరాలకు సంబంధించినటువంటి ఉదాహరణల్ని ఇవ్వండి. వీటికి సంబంధించిన వీటిని మనం ఉదాహరణల క్రింద తీసుకుంటాం. అదేవిధంగా భేదాలు, డిఫరెన్సెస్కు సంబంధించి write the differences between real image and virtual image. అంటే నిజ ప్రతిబింబానికి అదేవిధంగా మిథ్యా ప్రతిబింబానికి మధ్య భేదాలు రాయండి. అదేవిధంగా write the differences between concave lens and convex lens. అదేవిధంగా పుటాకార కటకానికి కుంభాకార కటకానికి మధ్య భేదాలు రాయండి. అదేవిధంగా write any differences between myopia and hypermetropia. Myopia మరియు హైపర్మెట్రోఫియా మధ్య గల భేదాల్ని రాయండి. అదేవిధంగా write differences between sigma bond and pi bond. Pi బంధం మరియు సిగ్మా బంధం మధ్య గల భేదాలు రాయండి. Write the difference between roasting and calcination. అంటే భర్జనము మరియు భస్మీకరణం మధ్య భేదాల్ని రాయండి. Write the differences between diamond and graphite. వజ్రం మరియు గ్రాఫైట్ మధ్య భేదాల్ని రాయండి. ఇవి అన్నీ కూడా ఉదాహరణలకు సంబంధించి ఇవన్నీ కూడా విషయావగాహన కింద అడిగేటటువంటి ప్రశ్నలు. అదేవిధంగా రీజన్ బేస్డ్ క్వశ్చన్స్ అంటే కొన్ని కారణాలు, మన సైన్స్కి సంబంధించినటువంటి అనేక దృగ్విషయాలు దాని వెనుక ఉన్నటువంటి కారణాల ద్వారానే జరుగుతాయి కాబట్టి కారణాలని ఆధారంగా చేసుకుని కూడా ప్రశ్నలు అడుగుతారు. దానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు చూద్దాం మనం. Why should we use convex mirrors in rear view mirrors? అంటే రియర్ వ్యూ మిర్రర్స్లో మనము కుంభాకార దర్పణాలని ఎందుకు ఉపయోగిస్తాం? Why it is necessary to balance chemical equations? రసాయన సమీకరణాన్ని ఎందుకు తుల్యం చేయాలి? Why convex lenses used as magnifier? అంటే మ్యాగ్నిఫైయర్గా కాన్వెక్స్ లెన్సెస్ని మనం ఎందుకు ఉపయోగిస్తాం? అదేవిధంగా why do soap bubbles are colourful sometime? కొన్ని కొన్ని సందర్భాల లోపల సబ్బు నీటి బుడగలు రంగురంగులుగా ఎందుకు కనిపిస్తాయి? Why does bond angle of H2O molecule is 104 degrees 31 minutes? నీటి అణువులో బంధకోణం 104 డిగ్రీల 31 నిమిషాలు ఎందుకు ఉంటుంది? Why do metals like gold, silver are used in making ornaments? బంగారం మరియు వెండిల్ని మనము ఆభరణాల తయారీలో ఎందుకోసం ఉపయోగిస్తాం? Why does nitrogen have less electron affinity value compared with oxygen? Nitrogen ఆక్సిజన్తో పోల్చినప్పుడు తక్కువ ఎలక్ట్రాన్ ఎఫినిటీ కలిగి ఉండడానికి కారణం ఏంటిది? ఈ విధంగా కారణాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇవే కాకుండా మనకు AS1 కింద అతి ముఖ్యమైనటువంటిది ఇంకోటి ఏంటంటే మనం ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇచ్చినటువంటి కొన్ని సమస్యలు ఇస్తారు. ఉదాహరణకు an object is placed at 12 centimeter distance from pole of concave mirror and the image formed at 4 centimeter from the pole. Find the focal length of mirror. ఇట్లా balance the following chemical equation: C3H8 plus O2 gives rise to CO2 plus H2O, N2 plus H2 gives rise to NH3. అదేవిధంగా a lens has a power of plus 2.5 D, calculate its focal length. అదేవిధంగా 9వ అధ్యాయంలో ప్రవాహ విద్యుత్కు సంబంధించిన దాంట్లో చూసినట్టయితే in household circuit 220 voltage and 440 ohms resistance are connected in a circuit, then find the electric current.
అదేవిధంగా సర్క్యూట్ డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్, దీంట్లో కిర్చాఫ్ లాకు సంబంధించినటువంటి కిర్చాఫ్ కరెంట్ లా కానివ్వండి, కిర్చాఫ్ వోల్టేజ్ లాకు సంబంధించి మనకు కిర్చాఫ్ నియమాల ద్వారా దాని ఆధారంగా కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 100 watts 220 volts and 60 watts 220 volts కలిగినటువంటి బల్బుల్లో దేని యొక్క నిరోధం అనేది ఎక్కువ ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా రసాయన సమీకరణాలు గణనాలకు సంబంధించిన దాంట్లో కూడా మనకు ఇంకా అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి. అవిట్లను కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. దీని తర్వాత AS2కు సంబంధించి అంటే హైపాథసిస్కు సంబంధించినటువంటి ప్రశ్నలు, అంటే పరికల్పనలకు సంబంధించి ప్రశ్నలు ఇవి ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి చూసినట్టయితే, what would happen if spherical mirrors were not invented, అంటే గోళాకార దర్పణాలని కనుగొనబడకపోయినట్టయితే ఏం జరిగి ఉండేదో ఊహించి రాయండి. What will happen if pH of soil is not maintained properly, అంటే నేల యొక్క pHని సరిగ్గా మనం నియంత్రించలేకపోయినట్టయితే ఏం జరుగుతుందో ఊహించి రాయండి. What will happen if red colour is passed through prism, అంటే ఒక పట్టకం ద్వారా ఎరుపు రంగు కాంతిని పంపినట్టయితే ఏం జరుగుతుందో ఊహించి రాయండి. If Hund rule is not available, guess and write what the changes in electronic configuration of nitrogen. Hund నియమం కనుక కనుగొనబడి ఉండకపోయినట్టయితే నైట్రోజన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసంలో వచ్చేటటువంటి మార్పులేంటో రాయండి. ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు మనకు అడగడం జరుగుతుంది. ఇట్లాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. వీటిని విద్యార్థులు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాని తర్వాత మనం ఎక్స్పెరిమెంటేషన్కు సంబంధించి ప్రయోగాలకు సంబంధించినటువంటి మనం చూసినట్టయితే, list the material required and write experimental procedure to find image distance using concave mirror when object is kept in front of on its principal axis at different locations. అంటే వివిధ రకాలైనటువంటి స్థానాల్లో మనం పుటాకార దర్పణం ముందు వస్తువును ఉంచినట్టయితే దానికి సంబంధించినటువంటి ప్రయోగాన్ని మనం దానికి కావలసినటువంటి మెటీరియల్, అదేవిధంగా ప్రయోగ విధానాన్ని రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా write the result of experiment to observe reaction of acids with metals. అదేవిధంగా write the observations of Oersted experiment. What happens if a piece of sodium is dropped in ethanol. ఈ విధంగా కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు నేను మీకు చెప్పడం జరిగింది. ఇవి కాకుండా ప్రతి చాప్టర్లో 1 నుంచి 12 చాప్టర్లలో వీటికి సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయి. మీరు వాటిని ప్రాక్టీస్ చేయగలిగినట్టయితే మీకు సులభంగా దీని నుంచి మీరు మార్కులు పొందొచ్చు. దీని తర్వాత అకాడమిక్ స్టాండర్డ్ 4కు సంబంధించి మనం చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ స్కిల్. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మనకు ఉదాహరణకు తీసుకున్నట్టయితే మనకు మొదటి చాప్టర్లోనే వివిధ రకాలైనటువంటి స్థానాల్లో వస్తువులు ఉంచినప్పుడు ఏర్పడేటటువంటి ప్రతిబింబ స్వభావం మరియు దాని యొక్క ఆవర్ధనాన్ని ఇచ్చి దాని కింద దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతారు. అంటే ఆవర్ధనాన్ని బట్టి వస్తువుని ఎక్కడ ఉంచడం జరిగింది, అదేవిధంగా ఏర్పడ్డటువంటి ప్రతిబింబం యొక్క లక్షణం ఏంటిది, అది నిజ ప్రతిబింబమా మిథ్యా ప్రతిబింబమా, అదేవిధంగా తలక్రిందులైనటువంటి ప్రతిబింబమా నిటారైనటువంటి ప్రతిబింబమా, అదేవిధంగా an object is placed in front of a mirror and its magnification is +1.75. So now answer the following questions అని ఇట్లా ప్రశ్నలు అడగచ్చు. Which mirror they refer to, so what is the nature of the image, what is the position of the object, write the characteristics of image. ఇట్లా నాలుగు రకాలైనటువంటి ప్రశ్నలు మనకు అడగడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ సమాచారం అనేది ఒక లైన్ రూపంలో ఉండొచ్చు, లేదంటే పట్టిక రూపంలో ఉండొచ్చు, పారాగ్రాఫ్ రూపంలో ఉండొచ్చు, కొన్ని కొన్ని సందర్భంలో మనకు పటం రూపంలో కూడా ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక టేబుల్ ఉంది, ఎన్, ఎల్, ఎంఎల్, ఎంఎస్, వీటి యొక్క విలువలు 3, 0, 0 ప్లస్ హాఫ్. సో దీన్ని ఆధారంగా చేసుకొని కూడా మనకు ప్రశ్నలు అడుగుతారు. మనం what is the outermost orbit of this element, write the electronic configuration of this element, what is the valency of element, ఈ విధంగా మనకు ప్రశ్నలు అనేటివి అడగడం జరుగుతుంది. చివరి చాప్టర్ కనుక తీసుకున్నట్టయితే మనకు ఆల్కేన్, ఆల్కీన్, ఆల్కైన్కి సంబంధించినటువంటి పట్టికలు ఉన్నాయి, వీటిని కూడా చూడండి. అదేవిధంగా 11వ అధ్యాయంలో మనం తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ వివిధ రకాలైనటువంటి ధాతువులకు సంబంధించి లోహాలు, వాటికి సంబంధించిన సమాచారం, అదేవిధంగా వాటి యొక్క ఫార్ములాల ఆధారంగా కూడా మనకు ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత 5వ అకాడమిక్ స్టాండర్డ్లో మనం తీసుకున్నట్టయితే బొమ్మలు గీయడం. బొమ్మలు గీయడంలో మనకు డైరెక్ట్గా క్వశ్చన్ రావచ్చు. అంటే draw ray diagram when object is placed at 8 centimetre from the pole of a convex mirror. So ఇట్లా మనకు డైరెక్ట్గా వస్తాయి. దాని తర్వాత చివరగా మనం చూసినట్టయితే డైలీ లైఫ్ అప్లికేషన్స్కి సంబంధించి మనం spherical mirrors, washing soda, baking soda, plaster of Paris, bleaching powder, convex concave lens, దాని తర్వాత స్పెసిఫిక్ రెసిస్టెన్స్, దాని తర్వాత prevent corrosion of metals in daily life, next uses of graphite and నానోట్యూబ్కి సంబంధించినటువంటి వీటిని కూడా మీరు ప్రాక్టీస్ చేయాలా. ఇవి కాకుండా ప్రతి చాప్టర్లో ఇంకా అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏమైనా ఉన్నట్టయితే వాటిని మీరు రాసుకొని వాటి యొక్క ఆన్సర్స్ ప్రాక్టీస్ చేయండి. తెలియకపోయినట్టయితే మీ భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయుని అడిగి తెలుసుకోండి. ఇవన్నిటినీ కూడా అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా మీరు ప్రశ్నలన్నింటినీ కూడా సిద్ధం చేసుకొని వాటి యొక్క ఆన్సర్స్ని మీరు రాసుకోగలిగినట్టయితే అక్కడ మీరు ఇచ్చినటువంటి సమయం లోపల గంటన్నర వ్యవధి లోపల 40 మార్కులకు 40 మార్కులు సులభంగా పొందేటటువంటి అవకాశం ఉంది. విద్యార్థులందరూ కూడా రాబోయేటటువంటి పబ్లిక్ పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవ్వడమే కాకుండా అదేవిధంగా హైయెస్ట్ మార్క్స్ పొంది మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాలకు మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ ఆల్ the best.
పదోతరగతికి పదిలంగా ప్రత్యేక ప్రసంగ మాలికలో 10వ తరగతి భౌతిక శాస్త్రం ప్రశ్నపత్రం గురించి ప్రభుత్వ ఉన్నత పాఠశాల నంబర్ 1 గజిటెడ్ ఉపాధ్యాయులు ఎస్. చంద్రశేఖర్ విశ్లేషణ అది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.